Compounding interest అనేది వరల్డ్ లోనే ఎయిత్ వండర్. ఎవరైతే దీన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళు సంపాదిస్తారు, ఎవరికైతే ఇది అర్థం కాదో వాళ్ళే బాధపడతారు అంటారు ఆల్బర్ట్ ఐన్స్టీన్. అంత గొప్ప వ్యక్తి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ గురించి ఇలా చెప్పడం అంటే అదెంత పవర్ఫుల్ మీరే ఒకసారి అర్థం చేసుకోండి. Hi, I'm Shravan Kumar. I'm qualified cost accountant, all India rank, అలానే ప్రొఫెషనల్ ఏసీఎంఏ మెంబర్ ని కూడా. ఈ వీడియోలో నేను పర్సనల్ ఫైనాన్స్ కాన్సెప్ట్ ని కాంపౌండింగ్ ఎఫెక్ట్ తో లింక్ చేసి చెప్తాను. దీనికోసం కొంచెం బ్యాక్ వెళ్ళి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి మీతో షేర్ చేస్తా. నేను సిఎంఏ క్వాలిఫై అయ్యాక నా ఫస్ట్ జాబ్ టూ థౌజండ్ థర్టీన్ లో వచ్చింది. అలా వన్ మంత్ ఆఫీస్ లో చాలా హార్డ్ గా గడిచిన తర్వాత శాలరీ వేశారు. అదే అంత మరీ లుక్రేటివ్ పే కాదు, కానీ ఆ టైంలో నేను ఎర్న్ చేసిన నా హైయెస్ట్ అలానే బిగ్గెస్ట్ అమౌంట్ అదే. ఎందుకంటే ఈ జాబ్ కంటే ముందు నేను సిఏ ఫైనల్ కోసం త్రీ ఇయర్స్ పాటు ఆర్టికల్స్ చేసే టైంలో నెలకి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు స్టైఫండ్ ఇచ్చేవారు. సిఏ స్టూడెంట్స్ కి ఈ పాయింట్ బాగా అర్థం అవుద్ది. అలా నా ఫస్ట్ శాలరీ రాగానే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ గా ఉన్న కొన్ని లోన్ బర్డెన్స్ గట్రా ఉన్నా కానీ ఆ రోజు ఇంటికి హాఫ్ కేజీ స్వీట్ బాక్స్, అమ్మకు ఒక శారీ, అలానే ఫ్యామిలీ అందరూ కలిసి రెస్టారెంట్ కి వెళ్ళి స్పెండ్ చేసాం. అలానే రిమైనింగ్ రెగ్యులర్ ఎక్స్పెన్సెస్ అయిన షాపింగ్, ఈఎంఐస్, అదర్ ఎక్స్పెన్సెస్ లాంటి అన్నిటిపైన కూడా మీలాగే నేను కూడా స్పెండ్ చేశా. అలా వన్ మంత్, టూ మంత్స్ కాదు, అలా ఎవ్రీ మంత్ స్పెండ్ చేయగా బ్యాంక్ లో మిగిలేది చాలా నామినల్ అమౌంట్. ఎవ్రీ మంత్ శాలరీ ఎప్పుడు పడుతుందో అని pay check to pay check బతకాల్సిన పరిస్థితి వచ్చేది. ఫ్రాంక్లీ అదేమంత హ్యాపీ సిచ్యుయేషన్ కాదు నాకు. ఎందుకంటే ఇంత ఫైనాన్స్ చదువుకొని నేనే సేవ్ చేయలేకపోతున్నానా అనే ఫీలింగ్ వచ్చేది. ట్రూ. అలా నేను నా ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ ని వన్ ఇయర్ తర్వాత కాదు, టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ కాదండి, ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పట్టింది. అలా నేను డెట్ ఫ్రీ అయ్యి నా ఇన్వెస్ట్మెంట్ జర్నీ స్టార్ట్ చేయడానికి. అప్పుడు కానీ కొంత మనీ సేవ్ అవడం స్టార్ట్ అవ్వలేదు, అప్పులు ఉన్నాయిగా. అప్పుడు ఎందులో పెడితే ఎక్కువ మనీ వస్తుందో అన్న థాట్ లో ఉండగా ఆల్రెడీ మా ఎల్డర్ బ్రదర్ కూడా నాలాగే సేమ్ క్వాలిఫికేషన్ అవడంతో కొన్ని ఫైనాన్షియల్ డెసిషన్స్ కి తన నుంచి కన్ఫర్మేషన్స్ తీసుకునేవాడిని. అలా మ్యూచువల్ ఫండ్స్ ని మా బ్రదర్ రిఫర్ చేస్తే అప్పటికే ఈ మ్యూచువల్ ఫండ్స్ కోసం కొంత చదివిన ఐడియా ఉండడంతో కొన్ని అనాలిసిస్ గట్రా చేసి ఎక్సెల్ లో వేసి టూ థౌజండ్ ఎయిటీన్ లో ఒక త్రీ మ్యూచువల్ ఫండ్స్ ని సిప్ ద్వారా చేయడం కోసం ఒక ఏజెంట్ ని కాంటాక్ట్ చేసి సిప్స్ వేయించా. కాకపోతే నేను నా ఫైవ్ ఇయర్స్ ప్రొఫెషనల్ కెరీర్ లో చాలా మనీ ఇన్వెస్ట్ చేయకుండానే వేస్ట్ చేశాననే రిగ్రెట్ అయితే చాలా ఉండిపోయింది. ఎందుకంటే I lost potential investment growth అండి. అదెందుకు తెలిస్తే మీరు ఇంకా రిగ్రెట్ ఫీల్ అవుతారు. దీనికోసం మీకు స్టోరీ చెప్తా, దీంతో మీకు చాలా క్లారిటీ ఇన్వెస్ట్మెంట్ పని వస్తుంది. అమిత్, రోహిత్ ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్స్. ఇద్దరు కలిసి హైదరాబాద్ లో ఒక రెస్టారెంట్ ని కూడా స్టార్ట్ చేశారు. ఇద్దరిది ఈక్వల్ ఇన్వెస్ట్మెంటే కాబట్టి ప్రాఫిట్స్ ని కూడా ఇద్దరు ఈక్వల్ గా ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో షేర్ చేసుకునే వాళ్ళు. అయితే అమిత్ తన ఇన్వెస్ట్మెంట్ ని ఎర్లీగా స్టార్ట్ చేస్తే రోహిత్ మాత్రం ఒక టెన్ ఇయర్స్ పాటు ఏదో రీజన్స్ వల్ల నాలాగే డిలే చేశారు. అలా వాళ్ళిద్దరూ కూడా సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వచ్చేసరికి రిటైర్ అయిపోదాం అనే ప్లాన్ లో ఉన్నారు. ఇక్కడ నుంచి కొంచెం జాగ్రత్తగా వినండి. అమిత్ అలా రిటైర్మెంట్ కోసం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ లోనే నెలకి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చొప్పున టెన్ ఇయర్స్ పాటు, అంటే అతనికి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వచ్చే వరకు కూడా ఇన్వెస్ట్ చేశారు. అంటే ఇక్కడ అమిత్ చేసిన టోటల్ ఇన్వెస్ట్మెంట్ సిక్స్ లాక్స్ అండి ఈ టోటల్ టెన్ ఇయర్స్ పీరియడ్ లో. అదే రోహిత్ టెన్ ఇయర్స్ డిలేలో ఉన్నారు అమిత్ ఏజ్ తో కంపేర్ చేస్తే అని చెప్పుకున్నాం కదండి. సో రోహిత్ తన ఇన్వెస్ట్మెంట్ ని at the age of twenty five కాదు థర్టీ ఫైవ్ ఇయర్స్ కి స్టార్ట్ చేశారు. అతను కూడా నెలకి ఐదు వేల రూపాయల చొప్పున, అంటే అతనికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వచ్చే వరకు కూడా ఇన్వెస్ట్ చేశారు. అంటే ఇక్కడ రోహిత్ చేసిన టోటల్ ఇన్వెస్ట్మెంట్ కూడా సిక్స్ లాక్స్. ఇద్దరికి యావరేజ్ గా ట్వెల్వ్ పర్సెంట్ పర్ యానం కి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది అనుకుందాం. అలా సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వచ్చేసరికి ఎవరు ఎలా మనీ ఎర్న్ చేసే ఛాన్స్ ని మిస్ అయ్యారో చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. ముందుగా కొంచెం యంగర్ అయిన అమిత్ విషయానికి వస్తే గనుక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కి ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ పాటు ఇన్వెస్ట్ చేస్తే, అంటే up to thirty five years age వచ్చే వరకు కూడా యావరేజ్ గా ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్ చొప్పున ఆ టెన్ ఇయర్స్ కి గాను అమిత్ గారికి లెవెన్ పాయింట్ టూ లాక్స్ వచ్చాయి. అంటే అంతవరకు పట్టిన ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ అయిన సిక్స్ లాక్స్ కి గాను almost five point two lakhs extra amount profits గా వచ్చాయి. ఇప్పుడు ఆ అమౌంట్ ని విత్డ్రా చేయకుండా జస్ట్ అలా అతనికి సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వచ్చేంత వరకు కూడా, అంటే ఇంకో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు ఆ అమౌంట్ ని అలా మ్యూచువల్ ఫండ్స్ లో యావరేజ్ గా అదే ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్ వచ్చిన దాంట్లో జస్ట్ అలా ఉంచేసినా గానీ అమిత్ గారికి సిక్స్టీ ఇయర్స్ టైం వచ్చేసరికి వచ్చే అమౌంట్ ఇమాజిన్ చేయగలరా అండి? Almost two point one three crores అండి అదే సిక్స్ లాక్స్ కి. మరి కొంచెం ఓల్డర్ అయిన రోహిత్ గారి విషయానికి వస్తే గనుక థర్టీ ఫైవ్ ఇయర్స్ కి ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసి అలా టెన్ ఇయర్స్ పాటు ఇన్వెస్ట్ చేస్తే, అంటే రోహిత్ గారికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వచ్చే వరకు కూడా యావరేజ్ గా ట్వెల్వ్ పర్సెంట్ చొప్పున టెన్ ఇయర్స్ కి గాను లెవెన్ పాయింట్ టూ లాక్స్ వస్తాయి. కేర్ఫుల్ గా చూడండి, ఈ కేసులో ఫైవ్ ఇయర్స్ పాటు ఇద్దరి ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ గానీ రిటర్న్ అమౌంట్ గానీ సేమ్ ఏనండి, రూపాయి కూడా తేడా లేదు. అంటే ఆ ఫైవ్ ఇయర్స్ టైం పీరియడ్ వరకు కూడా ఇద్దరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ సిక్స్ ల్యాక్సే, నో చేంజ్ అట్ ఆల్. దానికి గాను ఆల్మోస్ట్ ప్రాఫిట్స్ ఇద్దరికి ఫైవ్ పాయింట్ టూ ల్యాక్సే వచ్చాయి. మరేంటి తేడా? రోహిత్ గారికి కూడా టూ క్రోర్సే వచ్చాయా? చూడండి, నిజంగా షాకింగ్. ఇప్పుడు అదే లెవెన్ పాయింట్ టూ లాక్స్ అమౌంట్ ని రోహిత్ గారు విత్డ్రా చేయకుండా జస్ట్ అలా సిక్స్టీ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా, అంటే ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు ఆ అమౌంట్ ని అలా మ్యూచువల్ ఫండ్స్ లో యావరేజ్ గా అదే twelve percent rate of return వచ్చినా గానీ రోహిత్ గారికి సిక్స్టీ ఇయర్స్ టైం వచ్చేసరికి అతనికి వచ్చే amount almost two point one three crores.
కాదండి, just sixty eight point seven lakhs. అంటే ఆల్మోస్ట్ ఇద్దరు ఒకే పని చేసినా, ఇద్దరు ఒకే అమౌంట్ ఇన్వెస్ట్ చేసినా, ఇద్దరు ఒకే దానిలో ఇన్వెస్ట్ చేసినా, మీరు ఎంత ఎర్లీగా ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తే అంత ఎక్కువ మనీ ఎర్న్ చేసే కెపాసిటీ ఉంటుంది అని చెప్పడానికి ఈ ఎగ్జాంపుల్ చాలండి. ఇక్కడ షాకింగ్ పార్ట్ ఏంటి అంటే ఈ కేసులో రోహిత్ లేట్ గా ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయడం వలన లూజ్ అయిన అమౌంట్ వెయ్యి రెండు వేల కాదండి, అక్షరాల కోటి నలభై నాలుగు లక్షలు. అంటే సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వచ్చేసరికి అమిత్ కోట్లు సంపాదిస్తే రోహిత్ మాత్రం లక్షలతోనే రిటైర్మెంట్ అవ్వాల్సి వచ్చింది. ఇక్కడ మోరల్ ఏంటి అంటే time matters more than amount. కాబట్టి నేను చేసిన ఇన్వెస్ట్మెంట్ మిస్టేక్స్ మీరు చేయొద్దు. సో ఈ రోజే మీ దగ్గర థౌజండ్ రూపీస్ ఉన్నా పర్లేదు, స్టార్ట్ స్మాల్. Compounding effect అనేది మీరు ఊహించలేనంత పెద్దదండి, దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఇలా నాలాగా ట్వంటీస్ ఏజ్లో చేసిన మిస్టేక్స్ మీరెవరు చేయకూడదనే ఇంటెన్షన్తో నేను నా పర్సనల్ అలానే ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ని ఇంక్లూడ్ చేసి డిజైన్ చేసిన మన personal finance course మీకు ఎక్సెల్ టూల్స్, సీక్రెట్ టిప్స్తో ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తుంది. ఫార్టీస్ ఏజ్లో కూడా ఏం మిస్టేక్స్ చేస్తున్నాం, అలా రిటైర్ అయ్యేంత వరకు కూడా చేస్తున్న మిస్టేక్స్ ని పర్సనల్ గా చాలా మంది దగ్గర చూసి అలాంటి మిస్టేక్స్ ఇంకెవరు చేయకుండా ఉండడం కోసం, అలానే ఇలా రోహిత్ గార్లా మీరు కూడా లేట్ చేయకుండా డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని ఇప్పుడే చెక్ చేసి మీ ఫైనాన్షియల్ జర్నీని ఇంకా డిలే చేసుకొని మనీ లూజ్ అవ్వకుండా ఏం చేస్తే మీ ఫైనాన్సెస్ ని బెటర్ చేసుకోవచ్చో తెలుసుకోండి. Thanks for watching.